శ్రీకృష్ణుడి గుడి యొక్క వివాదం ఏంటి, దానికి దారితీసింది కారణాలు ఏంటి? ఈ శ్రీకృష్ణుడి గుడి యొక్క నిర్మాణం కొరకు అప్పుడు ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు యాదవులను తప్పుదోవ పట్టించి ఒక 2 సెంట్లు భూమిని కేటాయించారు. దీనిలో బావి ఉన్నదని చెప్పి తెలిసి కూడా పద్మశాలులకి యాదవులకి చిచ్చుపెట్టిన ఉద్దేశంతోనే ఈ యొక్క తప్పుడు పత్రాలు లేకుండా ఈ భూమిని కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ఫండ్స్ మొబిలైజ్ చేసి ఇక్కడ శ్రీకృష్ణుడి గుడి కడుతున్న సమయంలో ఒక వ్యక్తి హైకోర్టులో ప్రజావాజ్యం దాఖలు చేయడం జరిగింది. ఆ ప్రజావాజ్యంలో భాగంగానే ప్రతి ఉన్నటువంటి మున్సిపాలిటీ వారు, అలాగే సొసైటీ యాదవ కమ్యూనిటీ వారు కూడా కౌంటర్ దాడడం జరిగింది. దాని నిమిత్తం హైకోర్టు వారు ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ ఎటువంటి ప్లాన్ లేదు కాబట్టి దాన్ని డెమాలిష్ చేయమని చెప్పని ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. అంతేగాని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు శ్రీకృష్ణుని గుడి కూల్చివేతని చెప్పని ఒక సోషల్ మీడియాలో ఒక వార్త ప్రచారం జరుగుతుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి సంబంధం తెలియజేస్తున్నాము. ఎందువయ్యా అంటే ఇది పూర్తిగా ప్రజావాజ్యంలో వచ్చిన తీర్పు అనుగుణంగా మున్సిపాలిటీ అధికారులు చేసిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసి మొత్తం డెమాలిషన్ పిల్లర్లు తీసేసి వెళ్ళారు. కాబట్టి మేము తెలియజేసింది ఏమనగా అంటే, బోడి రామచంద్ర యాదవ్ గారు ఇప్పటికైనా కానీ మీరు జరిగిన వాస్తవాన్ని ధృవీకరించి ఒకసారి ఆలోచన చేసి మీరు వస్తున్నటువంటి యాత్రని రద్దు చేసుకోవాలని కోరుతున్నాను.
లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు సరైనటువంటి సమాధానం కోర్టుకు ఇవ్వకపోవటం వల్ల అది అట్లా కాలక్రమంలో పెండింగ్ పడుతూ ఆ స్టే కొనసాగుతూ వచ్చింది. ఈలోపు ఎలక్షన్స్ రావటం, ఈ విషయం లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఈ నియోజకవర్గంలోని యాదవ సామాజిక వర్గానికి ఒక చక్కటి యాదవ్ భవన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ క్రమంలో మాకు 4-5 సార్లు టీడీపీ ఆఫీస్ నుంచి మాకు ఫోన్లు కూడా రావడం జరిగింది. తిరుపతి గారు, నేను ఇంకా పెద్దలం కలిసి వెళ్ళడం జరిగింది. వాళ్ళు 4-5 స్థలాలు మాకు చూపించారు. ఆ చూపించిన వాటిల్లో మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందని చెప్పి అడగడం జరిగింది. మేము కూడా దాన్ని చూస్తూ వస్తున్నాం. ఈ క్రమంలో కోర్టు వారు ఈ ప్లేస్ని డిమాలిష్ చేయమని చెప్పి మళ్ళీ తిరిగి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ డిమాలిష్ ఆర్డర్ ఎప్పుడైతే వచ్చిందో, వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఒకసారి సమావేశం అవ్వడం జరిగింది. మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి లోకేష్ పిఏ గారు, అరుణ్ గారు మాతో చర్చించి దీన్ని ఏదో రకంగా సానుకూలంగా మనం పరిష్కారం చేద్దాము, త్వరితగతిన నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవులందరికీ కూడాను ఒక చక్కటి యాదవ భవనం, కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసి ఇచ్చేందుకు వారి ప్రయత్నం వాళ్ళు గట్టిగా చేస్తున్నారు. అయితే కొంతమంది దీన్ని రాజకీయం చేయాలనే ఒక ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి ఈ డిమాలిష్ కార్యక్రమాన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళు ప్రెస్ నోట్లో మన ప్రభుత్వమైన కూటమి ప్రభుత్వం అయిన విషం కక్కటానికి చూశారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడాను ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేయడానికి, ప్రజల యొక్క విధానానికి అనుగుణంగా నడుస్తూ పరిపాలన సాగిస్తూ వస్తుంది. ఇవాళ మనం చూసుకుంటే ఇవాళ మన నియోజకవర్గం మరి రాష్ట్రంలోనే చాలా ముందంజలో ఉంటూ అన్ని కార్యక్రమాల్లో శరవేగంతో జరుగుతుంటూ నిర్మాణాలు కానీ అభివృద్ధి కానీ చూస్తూ ఉన్నాం. మరి లోకేష్ గారికి ఇవాళ మన మంగళగిరి నియోజకవర్గంలో బలమైన సామాజిక వర్గం ఉన్నటువంటి యాదవ వర్గం మీద మరి ప్రత్యేకమైన ప్రేమ ఉన్నది. కారణం ఏంటంటే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 40,000 మంది యాదవులు పూర్తిగా మన టీడీపీకి అనుకూలంగా మరి వారికి పనిచేశారు, ఓటు వేశారు, వారిని అధికారంలోకి తీసుకొచ్చి అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకున్నాం. మరి అలాంటి పరిస్థితుల్లో మనకి కొద్ది కాలం లేట్ అయినా సరే నిదానంగా ఒక మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో వారు ఉన్నారు. కానీ ఈలోపు కొంతమంది పనిగట్టుకొని ఇలాంటి విషయాలను ప్రచారం చేస్తూ ఎక్కడో బయట ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ దీన్ని ఒక హైలైట్ చేసి తద్వారా వాళ్ళ యొక్క ఆనందాన్ని పొందుదామనే ఒక ఉద్దేశాన్ని ఇక్కడ మేమందరం కూడా తీవ్రంగా పరిగణిస్తూ ఖండిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యను మేము పరిష్కరించుకోగలం. మాకు లోకేష్ గారు చాలా సానుకూలంగా అనుకూలంగా ఉన్నారు. ఉన్నప్పుడు మరి బయట వాళ్ళు వచ్చి మాకు ఏదో చేస్తారనే ఒక ఆశ ఆలోచన అయితే మాకైతే లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వ ప్రయోజనాలను అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి శ్రీ నారా లోకేష్ గారు మాకు మంచి చేస్తారనే ఆలోచనను మేమందరం గ్రహించి త్వరితగతిన మాకు ఒక యాదవ సామాజిక వర్గానికి మంచి కమ్యూనిటీ హాలు, యాదవ భవన్ ఇస్తారని మేము ఆశిస్తున్నాము. అలాగే రేపు ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ సాధించేదేమీ లేదు, మాకు న్యాయం చేసేదేమీ లేదు. మాకెందుకంటే ఇక్కడ అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. ఉన్న విధానాన్ని వాళ్ళు చెడగొట్టడానికే వస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గంలోని యాదవ సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మరి ఇందులో బయట వాళ్ళ పాత్ర ఏమీ వద్దు, మనకు మనం న్యాయం చేసుకునే విధానం ఉంది. కాబట్టి మరి మీరు కొంచెం ఆలోచన చేయండి. ఇప్పుడు మిగతా సామాజిక వర్గాల్లాగానే యాదవ సామాజిక వర్గానికి కూడా ఒక మంచి మరి న్యాయం చేస్తారనే ఒక ఆలోచన మాలో ఉంది. కాబట్టి మరి వీళ్ళందరూ కూడాను ఇక ముందు జరగబోయే వాటిల్లో మిగతా వాళ్ళకి ఎలాంటి సహకారం ఇవ్వద్దు. దయచేసి మన మంగళగిరి శాసనసభ్యులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు మనకు న్యాయం చేస్తారనే ఆలోచన ఉంది. కాబట్టి ఈ విషయం తెలుసుకోవాల్సిందిగా ఈ మీడియా ముఖంగా నేను ప్రార్థన చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి వచ్చిన యాదవ్ పెద్దలకి అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన విధానం, నిన్న ఏదో సిపిచ్చి ఎక్కడేదో పడేశారు అయ్యని ఇయ్యని చెప్పి ఏదో బోడే రామచంద్ర యాదవ్ రేపు వస్తున్నాడు, ఇది చూస్తానికి ఎక్కడ ఏం పడేయలేదండి. మేమేం గుడి కట్టలా ఇక్కడ పడేయటానికి. మేము ఒక దిమ్మె కట్టి కృష్ణుడి బొమ్మ పెట్టుకున్నాము. ఇదిగో ఆ బొమ్మ అలాగే ఉంది, ఏమి పడేయలేదు. ఇక్కడికి వచ్చి రామచంద్ర యాదవ్ గారు ఇక్కడ విషయాలు తెలియదు మీకు. ఇక్కడికి వచ్చి అనవసరంగా కులాలకి విభేదాలు తెచ్చి అనవసరమైన సమస్యలు మీరు తేవద్దండి. విషయం ఏంటంటే మాకు లోకేష్ బాబు గారు మాట ఇచ్చారంటున్నారు మీరు. మాకు లోకేష్ బాబు గారు మాట ఇచ్చినట్టే 4 స్థలాలు మమ్మల్ని చూసుకొచ్చుకోమన్నారు. ఆ స్థలాలు చూసుకొచ్చుకుంటానికి వెళ్ళిన రోజే ఇక్కడికొచ్చి వీళ్ళు వైసీపీ వాళ్ళందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టి ఏదో మీ కులమని చెప్పుకుంటా అనవసరమైన మాటలు మాట్లాడుకొని ఏయో సృష్టిస్తున్నారు. గత ప్రభుత్వం ఏం చేసిందో అర్థం చేసుకోవాలి. యాదవ్ కులం మొత్తం ఎలక్షన్ దగ్గరకు వచ్చిన టైంలో, అంతకుముందు 5 సంవత్సరాలు ఏమైనా నిద్రపోయారా? ఎలక్షన్ దగ్గరకు వచ్చిన టైంలో మాకు ఈ స్థలం కేటాయించి ఇక్కడ కట్టుకోమని చెప్పి ఇక్కడ కృష్ణుడి గుడి కడుతున్నారని మళ్ళీ ఎంపటిగానే అదే పార్టీలో ఉన్న వైసీపీ అతన్ని టీడీపీలో పంపించి మీ టీడీపీ అతను వేశాడని ఓటు రాజకీయం కోసమే అతను మా కళ్ళే పంపించి కోర్టులో వేయించి ఈ స్థలాలని ఈ అవ్వకుండా చేసిందే వైసీపీ గవర్నమెంట్ అండి. అంతకుముందు 5 సంవత్సరాలలో ఎప్పుడు రాని యాదవులు గుర్తు రానిది ఎలక్షన్ దగ్గర రాగానే మీకు 22 సెంట్లు కమ్యూనిటీ భవనానికి, కృష్ణుడి గుడికి 2 సెంట్లు అని ఆర్కే గారు మాకు ప్రకటించి ఏం చేశాడండి? ఎంపటిగానే ఆ పార్టీలోంచి ఈ పార్టీలో ఒక నాయకుడిని పంపించి అతనితో కోర్టులో వేయించి ఈ స్థలాలను ఇవన్నీ ఆగం చేశాడు. అది ఏంటంటే యాదవుల ఓట్లు మొత్తం వైసీపీకి పడేటట్టుగా చూసుకోవటానికి ఎలక్షన్ ముందు చేసిన తంతు ఇది. మాకు అదే టైంలో దీన్ని కాదు, దీన్ని కాకుండా అంత ముందే లోకేష్ బాబు గారు చెప్పాడు, నియోజకవర్గ స్థాయిలో మంచి స్థలం ఒకటి మీకు యాదవ భవనానికి ఇస్తానని చెప్పారు. అలాగే 4 సైట్లు నిన్న మాకు చూసుకొచ్చుకోమన్నారు. మేము చూసుకొని కూడా వచ్చాము. మాకు ఫలానా కావాలండి అని అడ్డుకుంటామండి. ఎందుకు అడ్డుకుంటామంటే ఇక్కడ ఏం జరగంది సృష్టించాలంటే అడ్డుకుంటాం, అడ్డుకోకుండా ఎందుకు ఊరుకుంటాం? అనవసరమైన మీరు టీడీపీ వాళ్ళు అవి పడేశారు ఈ పడేశారని చెప్పినప్పుడు మేము ఎందుకు ఒప్పుకుంటామండి? రామచంద్ర యాదవ్ వస్తే అడ్డుకునే పరిస్థితి కూడా ఉంటుంది, రావద్దని చెబుతున్నాం.
అటువంటి యాదవ సోదరులకి, పాత్రికేయ మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటానికి గత ప్రభుత్వంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి విధానాన్ని మళ్ళా వాళ్లే ఈ రోజున మళ్ళీ సోషల్ మీడియాలో కానీ పత్రికల ద్వారా కానీ వాళ్ళే ప్రచారం చేస్తూ ఇక్కడేదో మోసపూరితమైనటువంటి విధానాన్ని అవలంబించి ఉన్న కట్టడాలను కూల్చివేస్తున్నారు. దీని మీద బోడే రామచంద్ర యాదవ్ గారిని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఏదో న్యాయం చేద్దాము అని అనుకుంటున్నారు. ఇక్కడ ఎప్పుడు వాళ్ళు చేసినటువంటి కట్టడాలు అలాగే ఉన్నాయి, ఏది కూడా కూల్చడం అనేది లేదు. నిర్మాణం అనేది గతంలో చేసినవి తప్ప ఇక్కడ ఏ విధమైనటువంటి కూడా కూల్చివేతలకు గురి కాలేదు. వాటినన్నింటిని కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ మాట్లాడేటటువంటి కొంతమంది మరి సోషల్ మీడియాలో కానీ మరి మీడియా ద్వారా కానీ అనేకమైనటువంటి తప్పుడు ప్రచారాలు పెట్టి మరి ప్రజలందరినీ మరి కులాల మధ్య అంతర్గత కలహాలను క్రియేట్ చేయడానికి చేసేటటువంటి విధానమే తప్ప ఎవరు కూడా ఇక్కడ మేము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తున్నారని చెప్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏది కూడా కూల్చడం అనేది లేదు. కూల్చడం అనేది వైసీపీ ప్రభుత్వానికి అలవాటు. అది చేసేటటువంటి విధానం వాళ్ళది. వాళ్ళు గతంలో కూల్చివేతల్ని ప్రతి శుక్ర శనివారాల్లో మొదలుపెట్టుకొని మరి ప్రజల్ని భయభ్రాంతికి గురి చేసినటువంటి విధానం ప్రజలందరికీ తెలుసు. ఆ విధానాన్ని ఇక్కడ తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ ఏది చేసేటటువంటి ఆలోచన అయితే లేదు. మరి ఇక్కడ జరిగేటటువంటి అన్యాయం ఏది లేదు. రామచంద్ర యాదవ్ గారు ఇక్కడికి వచ్చి ఏం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ఏదైనా జరిగితే వాళ్ళు వచ్చి మాట్లాడచ్చు. ఇక్కడ అంతా బాగున్నప్పుడు మరి ప్రతిదాన్ని కూడా మరి రాజకీయం చేద్దామనేటటువంటి దురుద్దేశంతో కొంతమంది స్వార్థపూరితమైనటువంటి కక్షతో మరి ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలి అనే ఉద్దేశంతో చేస్తున్నదే తప్ప ఏ విధమైనది కాదనేది తెలియపరుస్తున్నాం.